మీరు ఇక్కడ ఎందుకంటే ఎక్కువ సార్లు రాలేము కదా, మీరు మా వాయిస్ రికార్డ్ చేసుకొని ఒకసారి వింటే 4 సార్లు మీరు చెప్పవచ్చు, ఈజీగా చెప్పవచ్చు సార్. ఇది మీకు ఒక సపోజ్ మీ పేరు సార్?
వీరారావు.
వీరారావు గారికి ఒక 2 ఎకరాల భూమిలో సపోజ్ ఇలా మందు కలిపిండు సార్, 20-20 డిఏపో నువ్వు ఏది కలపాలో అలా కలిపినావు. నేను వచ్చి అల్లకిల్లే తీసి ఒక 2 ఎకరాలకు వేస్తున్నాను. వేసే క్రమంలో సార్ ఇల్లనే మా అక్వాజెల్ అనే మెడిసిన్ కలపండి. ఇది అంటే ఒక్క ఇసుక రేణువు 500 నీటి చుక్కల్ని ఒడిచి పట్టుకుంటుంది. అది ఎట్లా నేను చూపిస్తాను. అయితే ఇప్పుడు 2 గ్లాసుల్లో మనం సార్ నుండి ఆ మట్టిని తీసుకున్నాం సార్, ఆ మందునే తీసుకున్నాం అనుకుందాం. మీరు కలిపిల్లు మందు వేయడానికి వేరు చేసినాం. ఇందులో మీ ఇల్లు ఉన్నది, ఇలా ఉన్నది మీరు కలిపిన మందు. అయితే మా మెడిసిన్ ఇప్పుడు ఇది పట్టుకోండి సార్. అయితే ఇది అగ్రి అక్వాజెల్ సార్. ఇది చాలా ఇంటర్నేషనల్ ప్రోడక్ట్ సార్, చాలా అద్భుతం ఇది. సో ఇది విదేశాలు 10 దేశాలకు ఎగుమతి అవుతున్నది ఈ ప్రోడక్ట్. ఇది ఏం చేస్తుంది అంటే ఇట్లా ఎట్లా అంటే కొట్టుకపోతుంది కదా సార్, ఒక్క ఇసుక రేణువు 500 నీటి చుక్కల్ని ఒడిచి పట్టుకుంటుంది. ఎట్లనో చూద్దాం. సపోజ్ ఒక కూరలో ఉప్పులాగా ఇందులో మనం వేసినాం సార్. సపోజ్ ఒక పుల్ల వేసినాం.
ఓకే.
అయితే మనం సపోజ్ వరైనా గొర్రు కొడతాం, మిర్చి పత్తికేసినా కూడా మందేసి గుంటుకో గొర్రె కొడతాం కదా, అలాగే మనం దీన్ని భూమిలో కలిపినాం సార్. ఇందులో మనం మందేసినాం, మీ మందు కూడా ఉన్నది. మీరు మందు తెచ్చినా కూడా కలుపుదాం ఇంకోసారికి మళ్ళీ యూరియా డిఏపి ఏం కాదు.
హలో.
ఓకే, అది పట్టి పట్టి.
చేసినావా?
ఓకే, అయితే ఇప్పుడు ఇల్లు కూడా మందు ఉన్నది, దీన్ని కూడా మనం గొర్రె కొడతాం.
వాన వస్తుందా? వాన వస్తుందా?
మీరు వేసైతే కొడతారు కదా. ఓకే, ఇది కొట్టినాం. ఇప్పుడు వాన పడుతుంది అనుకుందాం సార్,
పొద్దుగాల పోదామా మరి? సరే.
వాన పడుతుంది అనుకుందాం. ఇలా పడుతున్నది, లేదా నీళ్లు పెట్టిరు మీరు, బావి నుండే పెట్టింది అనుకుందాం. ఇది పచ్చిగా ఉన్నది కదా, ఎండిన మట్టి అయితే బాగుండేది, ఇంకొంచెం మట్టిగా ఎక్కువగా ఉంది. ఓకే, నో ప్రాబ్లం. ఇప్పుడు ఇక్కడ కూడా వర్షం పడుతుంది, లేదా రైతు నీళ్లు పెట్టింది సార్.
పొడి మట్టి అయితే మన స్పాట్ రిజల్ట్ ఉంటుంది. ఓకే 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 సార్, ఇక్కడ భూమి భూమిగానే ఉన్నది, నీళ్ళు నీళ్ళుగా ఉన్నాయి. అయితే మనకు సపోజ్ అన్నదమ్ములు పాలు పంచుకుంటే ఒకరికి మిట్ట వస్తుంది, ఒకరికి వంపు వస్తుంది. 10 గుంటలు ఎక్కువే తీసుకున్నా కూడా సపోజ్ ఈయన మొక్కజొన్న వేసిండు, లేదా ఆయన మొక్కజొన్న వేసిండు, ఆయన మిర్చి పెట్టి నేను మిర్చి పెట్టిండు, లేదా పత్తి పెట్టిండు. మరి ఈయన చేను అయితే వంపులో ఉన్న వాళ్ళే ఈ వాన 4-5 సార్లు పడుతుంది, ఒక్కోసారి అయితే నెలంతా పడుతుంది. అప్పుడు మరి ఇక్కడ మొక్కజొన్న ఉన్నా, మిర్చి ఉన్నా, పత్తి ఉన్నా ఇది చచ్చిపోతుందా లేదా? అంటే చచ్చిపోకున్నా దిగుబడి రాదు, ఎందుకంటే వేర్లు కుళ్ళిపోతాయి లేదా చచ్చిపోతాయి. మొక్కజొన్న అయితే నిలువున అట్లనే ఉండిపోతుంది, అది కంకి అనేది పెట్టదు. అంటే రైతుకు నష్టమే కదా, తను దున్నుతాడు, చేస్తాడు అని అందరిలాగానే మందులు వేస్తాడు, కానీ ఇక్కడ పంట రాదు. కానీ ఇక్కడ చూడండి సార్, ఇటు ఇక్కడ మన మందును వాటర్ని వెంటనే భూమి పొరలో దాచుకున్నది. ఒకసారి చూడండి, లాక్ చేసుకున్నది. అంటే దీన్ని చూడండి. అయితే సపోజ్ వాన పడుతుంది, ఇప్పుడు ఇక్కడ మందు వేసినాం సార్, వాన వస్తే ఇది కొట్టుకపోద్దా లేదా?
కొట్టుకపోతే ఆగుతుంది.
ఇక్కడ ఆగుతుంది. అయితే ఇక్కడ జాలు బట్టి పంట నష్టమవుతుంది, కానీ ఇక్కడ జాలు పట్టనివ్వదు. అంటే ఒకవేళ బాగా పడ్డ నీళ్ళు వెళ్ళిపోతే కిందికి, ఉన్న నీళ్ళు మాత్రం భూమి మీద నిల్వనివ్వదు. దానివల్ల ఏమవుతుంది, రైతుకు పంట గ్యారంటీ కదా. మరి ఇది మేలే కదా. మరి ఒకసారి సపోర్ట్ కొట్టరా, ఇది మ్యాజిక్ కాదు, ఇది నిజం, మందులో ఉన్న పవర్ ఇది. ఓకే, మరి ఇప్పుడు ఉదాహరణకి మనకు నేను సార్, మాకు కింద 100 పొలము, అది చెరువు కింద పక్కనే ఆ తూము దగ్గరనే ఉంటుంది. ఇక ఘోరం నాటేస్తాం ముందుగాల, అందరూ నాట్లు పడితే ఇక ఆడికి పోరాదు. వాన గట్టిగా పడ్డప్పుడు ఆ వరదంతా పైనుండి వచ్చి మొత్తం గన్లు పడి కొట్టుకుపోతుంది. మందు మట్టి తెచ్చేద్దామన్నా లేక మేము బత్తాలు నింపి దానికి కొయ్యలు పాతి అట్లా చేసేది. ఎంత నష్టం చెప్పండి, మనం మందు వేద్దామంటే అవకాశం లేకుండా పోయేది. సో ఇదేంటంటే మనం ఆ దుక్కి మందులోనే ఇది కలిపేయడం వల్ల వెంటనే భూమి లోపలికి వెళ్ళిపోతుంది. వరద పోని ఏమన్నా పోని భూమి కొట్టుకపోనివ్వదు, ప్లస్ మందు కొట్టుకపోనివ్వదు. వాటర్ ఎక్కువైతే భూమి పొరలో దాచుకుంటుంది, సో జాలు పట్టనివ్వదు. ఓకేనా? ఇది వర్షాకాలం పంట నష్టం జరగనివ్వదు. మరి ఎండాకాలం ఎట్లా సేవ్ చేస్తుంది అంటే, ఇప్పుడు సపోజ్ మనం మందేసినాం, ఎండ కొడితే మా నీళ్ళు పెట్టినప్పుడే అది పచ్చిగా ఉంటుంది, తెల్లారిపోతే మళ్ళీ ఎండిపోయే ఉంటుంది. సో ఆ ఎండకు అది ఎవాపరేట్ అయిపోతుంది. దాని 100% పనిచేసే దగ్గర 30-40% ఆ మందు ఎనర్జీగా కన్వర్ట్ అవుతున్నది, 70% కెమికల్గా మారిపోతున్నది. సో ఇది వేయడం వల్ల ఏమైందంటే అక్కడ బూటి పడడం వల్ల వేర్లు లోపలికి వెళ్తలేవు సార్. వెళ్ళక ఆ భూమిలో ఉన్న పోషకాలు తీసుకోలేదు. మన మందు పవర్ మీదనే దాని బతుకు. కానీ ఇక్కడ ఈ మందు వేయడం వల్ల ఏమైందంటే వేర్లు లోపలికి వెళ్తాయా లేదా సార్?
Stop stop stop.
లోపలికి వెళ్ళిన కొద్దీ ఇప్పుడు సపోజ్ మొక్కజొన్న వేసినాం సార్, ఇట్లా గాలి ద్వారం పెట్టి మామూలుగా వాన పడ్డా కూడా మొత్తం పంటాను.
అడ్డం పడుతుంది.
మొత్తం పడ్డప్పుడు రైతుకు నష్టమా కాదా?
ఉండాలి 5 నిమిషాలు మొత్తం.
సగం పంట పోతుంది. మనం మిషన్ పెట్టినా ఏది పెట్టినా అది అందదు. మొక్కజొన్న అయితే అది గింజలే పెట్టదు సపోజ్ అది పడ్డప్పుడు. మరి అలాంటి సిచ్యువేషన్లో ఆ వేర్లకు బలం లేకనే కదా సార్.
లేదన్నా.
వేరుకు బలం ఉంటే అది ఇట్లా వంగి కూడా మళ్ళీ లేస్తుంది. వేరుకు బలం లేక అక్కడికి కట్ అయిపోతున్నది, వంగితే మళ్ళీ లేవత్తలేదు దానికి, అవునా కదా? కానీ ఇక్కడ ఈ ఏదైతే మనము మందేయడం వల్ల, నీళ్లు పెట్టడం వల్ల ఈ వేర్లు లోపలికి వెళ్తాయి. ఈ మన అక్వాజెల్ వేయడం వల్ల లోపలికి పోయినా కొద్దీ లోపల ఉన్న పోషకాలని మొక్కకు అందించే అవకాశం.